అక్కడ కేసీఆర్ కుటుంబం, ఇక్కడ దయాకర్ రావు గారు మరి ఎమ్మెల్యేల మీద వాస్తవంగా వారు మరి ఎలాంటి జీవితాన్ని త్యాగం చేసి మన కోసం వచ్చిర్రు. మరి ఆయన డీలర్ డీలర్ దగ్గర నుంచి మా కాకతీయ మెడికల్ కాలేజీలో రోజు ప్యాకెట్లు ఆడేటోడు. కాకతీయ మెడికల్ కాలేజీలో forty five set number forty five లో రోజు ప్యాకెట్ ఆడే వ్యక్తి ఆయన. మరి మంత్రి దాకా ఎదిగిండు, సరిపోదా? కాబట్టి మా సురేందర్ రెడ్డి గారు చందులాల్ గారి మీద ఎంపీగా ఓడిపోతే తొంభై ఏడులో అనుకుంటా, ఒక గిరిజన సోదరుడి మీద ఓడిపోయినందుకు అవమానంగా ఫీల్ అయ్యి రాజకీయాలకే స్వస్తి పలికిండు. మా జానారెడ్డి గారు ఒక యువకుడు నోముల నరసింహ గారి అబ్బాయి మీద భరత్ భరత్ నోముల భరత్ మీద మరి ఓడిపోయినందుకు అవమానంగా ఫీల్ అయ్యి రాజకీయాలకే స్వస్తి పలికిండు. దయాకర్ రావు గారు కూడా మీకు నిజంగా నిజాయితీ ఉంటే, ఈ ప్రజల మీద అభిమానం ఉంటే మీరు రెస్ట్ తీసుకోవాలి, ఇలాంటి యువకుల్ని మీరు ప్రోత్సహించాలని చెప్పేసి నేను ఈ సభాముఖంగా వేడుకుంటా ఉన్నా. మా పాత్రికేయ సోదరు.